హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ప్రిపరేషన్ వచ్చేసరికి రుబ్బు వడియాలండి చేద్దాం అనేసి అయితే నైట్ అయితే మినప్పప్పు అయితే నానబెట్టేశాను. చూసారు కదా, కిచెన్ కూడా నైటే క్లీనింగ్ చేసుకున్నాను. మార్నింగ్ మార్నింగ్ బ్లాగ్ కాబట్టి కొంచెం చాయ్ అయితే పెట్టేశాను అనమాట.
रुको जरा, सबर करो।
ఇక్కడ మినప్పప్పు వచ్చేసరికి వన్ కిలో అయితే తీసుకున్నాను. వన్ కిలో ఒకేసారి మినప్పప్పు కడగాలంటే కొంచెం కష్టం కాబట్టి రెండు భాగాలుగా చేశానన్నమాట. ఇలా ఒక భాగం అయితే ముందు కడుగుతున్నాను, ఇంకో భాగం అయితే తర్వాత కడిగాను అనమాట. సో మొత్తం వీడియో తీస్తే వీడియో లాంగ్ లెంత్ అయిపోద్దని ఇంకా సగం మాత్రమే చూపిస్తున్నాను. చూసారు కదా, మా సైడ్ అయితే మినప్పప్పుకి తొక్క అయితే ఈ విధంగా తీస్తారనమాట. వన్ కిలో మినప్పప్పు నానబెట్టాను కదండి, ఈ పొట్టంతా తీసేసరికి మూడు పావులు అయితే అవుతుంది అనమాట. అంటే మినిమం ఒక పావు కిలో పొట్టు అయితే పోతుంది అనమాట. మార్కెట్లో దొరికిన రెడీమేడ్ పప్పు కన్నా ఎలాంటి పప్పు అదేనండి, ఇసిరి చేసిన పప్పుతోని మనం ఏ ఐటమ్స్ చేసినా ఆ రుచే వేరనమాట. సో నాకైతే మొన్న ఊరికి వెళ్ళేటప్పుడు ఆ అమ్మ అయితే పది కిలోల పప్పు అయితే ఇచ్చింది. వాళ్ళు కూడా పండించలేదులేండి, కొనేసే పెట్టిందనమాట. సో నేనైతే ఈ సంవత్సరం నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇలా చేస్తూ ఉన్నానన్నమాట. సో ముందైతే మీకు తెలిసిందే కదా, టమాటా పచ్చడి, నిల్వ పచ్చడి అయితే పెట్టేస్తాను అనమాట. అలాగే ఇప్పుడు రుబ్బుడేయాలు అయితే ప్రాక్టీస్ చేస్తున్నాను. ఎలానో ఎండాకాలమే కాబట్టి చక్కగా వన్ డేలోనే చక్కగా ఎండిపోతాయి అన్నమాట వడియాలు కూడా. చక్కగా ఈ రుబ్బుడియాలు ఒక రెండు మూడు కిలోలు చేసి చక్కగా ఒక స్టోరేజ్ బాక్స్లో పెట్టుకున్నట్టుగా అయితే అప్పటికప్పుడు కర్రీస్ ఏం లేకపోయినా పనికొస్తాయి అన్నమాట. సో ఇప్పుడు చేసేటప్పుడు కష్టం కానీ తినేటప్పుడు వేరే లెవెల్ అనమాట, చాలా టేస్ట్గా ఉంటాయి. చూసారు కదా, మినపప్పునైతే చాలా చక్కగా క్లీన్గా కడిగేసాను అనమాట. సో రెండు వంతులు పక్కకు పెట్టాను కదా, ఆ రెండు వంతులు కూడా కలిపేసి చక్కగా కడిగేసాను అనమాట. సో తొక్కపప్పు కాబట్టి అక్కడక్కడ మినుములు ఉండిపోయి ఉన్నాయి, ఇంకా తొక్క రావాలంటే రావడం లేదు. అందుకోసమే ఇక్కడ ఇసుక అయితే తీస్తున్నాను. అమ్మ నాకు మినప్పప్పు ఇచ్చేటప్పుడే మినుములు చక్కగా కడిగేసి ఆరబెట్టి పప్పు చేసి ఇచ్చింది. కానీ నాకు ఎందుకో మళ్ళీ డౌట్ వచ్చి మళ్ళీ ఇసుక అయితే తీసాను. లైట్గా ఒక రెండు మూడు రాళ్ళు అయితే వచ్చాయి అన్నమాట. సో అందుకోసమే మనం ఎంత క్లీన్ చేసినా సరే ఎక్కడో ఒక రాయి తప్పిపోతూ ఉంటుంది. మా అమ్మ అయితే క్లీనింగ్ చాలా బాగా చేస్తుంది, కానీ ఇంకా అప్పటికి ఒక రెండు మూడు రాళ్ళు వచ్చాయి అన్నమాట. సో చక్కగా ఇలా ఇసుక తీయడం అయితే చేస్తున్నాను. ఇలా క్లీనింగ్ చేయడమే పనికొచ్చింది అనమాట. ఎందుకంటే ఆ మూడు రాళ్ళే చాలన్నమాట పంటికి తగలడానికి, ఇంకా ఆ కూర నచ్చకపోవడానికి. అందుకోసమే మనం చేసేటప్పుడే చాలా శుభ్రంగా చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించినట్టుగా ఆ ఇసుక మాత్రమే వచ్చిందనమాట. ఇక్కడ వచ్చేసరికి చక్కగా మినపప్పు అయితే కడిగేసాను. ఈ గ్యాప్లో అయితే నేనైతే వేడి వేడి టీ చేసుకొని తాగేయడం అయితే అయిపోయిందనమాట. చాయ్ పడకపోతే అసలు పొద్దున్న పనే నడవదు, అందుకోసమే మెయిన్ చాయ్ చేసి అయితే తాగేసాను. తాగేసిన తర్వాత మళ్ళీ మినపప్పు అనేది ఇలా రుబ్బుతూ ఉన్నామన్నమాట. చాలా మందికి డౌట్స్ ఏంటంటే మిక్సీలో మినపప్పు రుబ్బితే వడియాలు చాలా గట్టిగా వచ్చేస్తాయి అనేసి నమ్మకము. నమ్మకమే కాదు, నేను రెండు మూడు సార్లు చేస్తే చాలా గట్టిగా వచ్చేసాయి అన్నమాట. సో అలా రాకుండా ఇక్కడ ఒక టిక్ అనేది నేను చెప్తున్నాను చూడండి.
రుబ్బు
వడియాలు చేస్తాము అంటే వీటికి చాలా టిప్పులు అయితే ఉన్నాయండి, పల్లెటూరు వాళ్ళు పాటిస్తూ ఉంటారనమాట. సో మినపప్పు ఎక్కువసేపు నానబెట్టాలి ఫస్ట్ థింక్. రెండో థింక్ వచ్చేసరికి మినపప్పు గరగరగా రుబ్బాలన్నమాట. చాలా స్మూత్గా రుబ్బేస్తూ ఉంటారు, అలా కాకుండా మినపప్పు గరగరగా రుబ్బాలి రుబ్బుడియాలు చేసేటప్పుడు.
ఇంకో
ఇంకో విషయం వచ్చేసరికి మిక్సీలో చేసిన రుబ్బు వడియాలు చేసేటప్పుడు గట్టిగా వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి అలాంటప్పుడు మిక్సీలో వేసిన రుబ్బుని ఒక్క అరగంట పాటు పక్కన పెట్టేయాలన్నమాట సపరేట్గా.
అలా
పక్కన పెట్టిన పిండిని ఒక అరగంట పాటు చక్కగా పేడించాలండి. పేడించిన తర్వాతే రుబ్బుడియాలు పెట్టాలి. చాలామంది ఏంటంటే పేడించకుండా పెట్టేస్తూ ఉంటారు, అలాంటప్పుడు ఆ రుబ్బుడియాలు ఏంటంటే గట్టిగా వస్తాయి. అలాగే వండేటప్పుడు గంట సేపు పట్టేస్తుంది, ఇంకా తింటూ ఉంటే ఇంకా సాగుతూ ఉంటాయి అనమాట. నాకు ఈ రుబ్బొడియాల సంగతి అయితే ఖచ్చితంగా తెలుసండి.
అవి
పల్లెటూరులో చేసేటప్పుడు కిందటిసారి చూసుకొని మరీ వచ్చానమాట. ఎందుకంటే ముందుసారి పెట్టేటప్పుడు ఇలానే మిక్సీలో వేసేసి ఇంకా పేడించాను. ఒక పది నిమిషాలు పేడించిన తర్వాత పెట్టాను, అయినా సరే గట్టిగా వచ్చాయి ఆ రుబ్బొడియాలు, చక్కగా రాలేదనమాట. అందుకే ఈసారి ఊరికెళ్ళి అయితే చక్కగా చూసి మరీ వచ్చి ఇలా వీడియో తీసి మరీ మీకు చెప్తూ ఉన్నాను అనమాట. అలాగే నేను చేసిన రుబ్బొడియాలు మాత్రం చాలా టేస్ట్గా వచ్చాయి ఈసారి అయితే, ఇదైతే డెఫినెట్లీ చెప్తున్నాను. చూసారు కదా, ఫైనల్గా ఇలా గట్టిగా రుబ్బాలన్నమాట, మెత్తగా అలాగే లూజ్గా అయితే రుబ్బకూడదు పిండిని, ఇలా గట్టిగా రుబ్బాలి. చూసారు కదా, తప్పేళ్ళు అస్సలు కదలడం లేదు ఆ రుబ్బు.
తెలిసిన
తెలిసిన వాళ్ళకైతే కాదండి, తెలియని వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, సో వాళ్ళ కోసమే ఈ వీడియో అనుకోండి, ఓకేనా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకొన్ని వీడియోలు మంచి మంచి వీడియోలు పెట్టే అవకాశం అయితే నాకు ఉంటుందన్నమాట. మీరు లైక్ చేస్తూ ఉంటేనే నాకు కూడా ఎంకరేజ్మెంట్ అయితే దొరుకుతుంటుంది.
చూసారు
చూసారు కదా, మిక్సీ పెద్ద జార్ని అయితే పెట్టలేదండి, చిన్న జార్ను మాత్రమే పెట్టి ఇలా రుబ్బేశాను అనమాట. ఎందుకు అనుకుంటున్నారా, పెద్ద జారు పెట్టేటప్పుడు వాటర్ కూడా ఎక్కువ పొయ్యాలన్నమాట. అదే చిన్న జారు పెట్టినప్పుడు వాటర్ తక్కువైనా సరే పర్వాలేదు, చాలా చక్కగా రుబ్బేస్తుంది అనమాట. అందుకోసమే నేనైతే చిన్న జార్ను పెట్టేసి ఇలా టైట్గా రుబ్బేశాను అనమాట. చూసారు కదా, ఇలా ఒక అరగంట సేపు చక్కగా పేడించాలి. ఈ రుబ్బు వడియాల్లోనైతే నేను ఏమి కలపలేదండి, అదేనండి సాల్టు అలాగే సోడా ఇలాంటివి ఏమీ కలపలేదు. పల్లెటూరులో అయితే తెల్లుల్లిపాయ జీలకర్ర రుబ్బేసి కలుపుతారనమాట. కూర వండేటప్పుడు మసాలా స్మెల్ వస్తుంది అనేసి అయితే కలుపుతారు. కానీ మనము అదేనండి, నేనైతే సిటీలోనే ఉంటున్నాను, డుర్రుమంటే మిక్సీ ఆన్ చేసేస్తూ ఉంటాను అనమాట. సో అందుకోసమే నేను ఇంకా ప్లెయిన్గానే వడియాలు పెట్టేస్తున్నాను అనమాట. ఎప్పటికప్పుడు నేను మసాలా రుబ్బి వంట చేస్తూ ఉంటాను కాబట్టి నాకైతే ఆ అవసరం పడలేదనమాట. సో చాలామంది మిక్సీలు యూజ్ చేయకపోయిన వాళ్ళు, అప్పటికప్పుడు పనులకు వెళ్ళే వాళ్ళు ఇలాంటి రుబ్బులో కొంచెం జీలకర్ర తెల్లుల్లిపాయలు రుబ్బేసి అయితే వేసుకోవచ్చు అనమాట.
కూర వండేటప్పుడు కొంచెం మసాలా స్మెల్ అనేది వస్తూ ఉంటుంది.
ఇక్కడ
రుబ్బు అయితే చక్కగా పేడించామో లేదా అనేది తెలుసుకోవడానికి ఇలా చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, ఒక కటోరీలో వాటర్ తీసుకొని ఇలా వడియాలు అయితే వేస్తూ ఉన్నాను. ఆ వడియాలు మునిగిపోకుండా మీదకి తేలాయి కదండి. సో అలాంటప్పుడు అనమాట ఆ రుబ్బు బాగా పేడించినట్టేనమాట. ఎప్పుడైనా సరే ఇలానే తెలుసుకోవాలి.
వడి
వడియాలు చేసినా గారెలు చేసినా సరే మనకు మెత్తగా స్మూత్గా చక్కగా రావాలి అనేసి అంటే మాత్రం ఇలా ఒక కటోరీలో వాటర్ తీసుకొని చక్కగా పేడించిన ముద్దని ఇలా వేస్తూ ఉంటే ఆ ఉండలన్నమాట తేలిపోవాలి పైకి. అప్పుడనమాట ఈ రుబ్బు కరెక్ట్గా ఉంది అనేసి మనకు అర్థం చేసుకోవాలన్నమాట. చూసారు కదా, నేను వాటర్లో ఆ రుబ్బుని వేస్తూ ఉంటే పైకి తేలిపోయినాయి అనమాట. అంటే ఇక్కడ చక్కగా ముద్దనైతే పేడించేసానమాట, అదే చెప్తున్నాను.
సో మా
మార్నింగ్ నేను ఫోర్ ఓ క్లాక్ లేసి ఈ ప్రిపరేషన్ అంతా చేసేసాను కాబట్టి అలాగే ఒక అరగంట పాటు అయితే ఈ ముద్దని పక్కన పెట్టేసి ఇప్పుడైతే చాయ్ తాగడానికి ఫ్రెష్ అవుతున్నాను. ఆల్రెడీ నేను ముందే ఒక కప్పు చాయ్ అయితే తాగేసాను. అండ్ పాలు అయితే పెరిగేసేసాను కాబట్టి ఇంకా టీలో తక్కువైపోయినాయనే చూపిస్తున్నాను ఇక్కడ. అండ్ ఇక్కడైతే చూసారు కదా, చక్కగా మినుము మినపపప్పు కడిగేసాను, అలాగే రుబ్బేసాను, చక్కగా పేడించేసాను, పక్కకు పెట్టేసి ఇక్కడ చాయ్ తాగి రిలాక్స్ అవుతూ ఉన్నాను అనమాట. మా వారికి కూడా ఒక కప్పు చాయ్ అయితే ఇచ్చేసి ఇంకా మేడ మీదకి వెళ్ళి వడియాలు పెట్టాలన్నమాట.
మా
ఈ రోజు అయితే వంట చేయడం కూడా లేట్ అయిపోయింది. ఫైనల్గా మేడ మీదకి వెళ్ళి పవర్ ప్లాంట్ని అయితే చూపిస్తున్నాను, అలాగే సూర్యుడిని అయితే చూపిస్తూ ఉన్నాను.
ఛత్తీస్గఢ్
ఛత్తీస్గఢ్లో అయితే ఫుల్ పవర్ ప్లాంట్లేనండి. సో మీకు కనిపించింది ఇప్పుడు పవర్ ప్లాంట్ అనమాట. సో తెలిసిన వాళ్ళకి కాదండో, తెలియపోని వాళ్ళ కోసమేనమాట. అక్కడక్కడ మినపప్పు తొక్క అయితే ఉందన్నమాట. ఆ తొక్క ఎలా వచ్చిందంటే అక్కడక్కడ మినుములు ఉండిపోయాయి, అందువల్ల అనమాట ఇంకా ఎంత వాష్ చేసినా రాలేదు. రుబ్బేటప్పుడు ఆ తొక్క తేలుతూ ఉంది. ఏం కాదు మేమే తినాలి కదా అనేసి అయితే అలానే ఉంచేసాను. పప్పులో మినుములుగానే ఉన్నట్టుగా అయితే ఇంకా తొక్క ఎంత క్లీన్ చేసినా రాదనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఫైనల్గా ఇక్కడ ఒక చున్నీ వేసి డబ్బా పైన ఒక పెద్ద టైల్స్ పెట్టేసి ఇక్కడ క్లాత్ వేసి ఎలా అయితే వడియాలు చేస్తూ ఉన్నాను.
ఇంకా మేడ
మేడ పైన అవ్వలేదు కాబట్టి ఇంకా మేడ పైన సిప్స్ ఇసుక పెట్టున్నారు కాబట్టి ఇంకా కింద రుబ్బొడియాలు పెడితే ఆ వడియాల పైన దుమ్ము డస్ట్ పోతుంది అనేసి ఇలా నేను డబ్బా పెట్టి డబ్బా పైన ఒక టైల్స్ పెద్దది పెట్టి దాని మీద క్లాత్ వేసి ఇలా రుబ్బొడియాలు అయితే చేస్తూ ఉన్నానన్నమాట.
మా
మార్నింగ్ మార్నింగ్ ఒక గంట పని అయితే పట్టేసింది నాకైతే. కానీ చక్కగా నా పిల్లలు అయితే తింటున్నారండి, వేరే లెవెల్ అనమాట. ఏ కూర తినరు, అలాంటిది ఈ రుబ్బొడియాలు అయితే చక్కగా తింటున్నారనమాట. సో ఫుల్ హ్యాపీ అయిపోయాను. ఏదైనా మనం కొనుక్కొని తెచ్చుకునే కన్నా ఇలా ఇంట్లో చేసింది తింటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట.
బయట
బయట నుండి తెచ్చిన ఆ మినపొడియాలు ఆ ప్యాకెట్లో చక్కగా ఒక పది కూడా ఉండవండి, చాలా కాస్ట్ పెట్టి తేవాలి. అలాంటప్పుడు ఇలా ఇంట్లో ప్రిపరేషన్ చేసి పెట్టుకున్నట్టుగా అయితే నచ్చినప్పుడు చక్కగా తినుకోవచ్చు అనమాట. చూసారు కదా, ముత్యాలు లాంటి వడియాలు అయితే రెడీ అయిపోయాయి. ఇక్కడ చిన్న వడియాలే పెట్టానన్నమాట.
ఇక్కడ
చిన్న వడియాలు అయితేనే ఉప్పు కారం బాగా లోపలికి వెళ్ళి కూర అయితే రుచిగా ఉంటుంది. Thank you so much friends, bye bye.
ఉంది.